ధ్యానం, తర్వాత ఆసనాస్, ప్రాణాయామం ఇవన్నీ మీరు డైరెక్టర్గా ఓన్లీ ధ్యానమే చేయండి అని చెబుతున్నారు. మరి ఆసనాస్ ఇవన్నీ బాడీకి కావాలా, అవసరమా? డైరెక్టర్ క్లైమాక్స్కే మీరు చెబుతున్నారు. ఏంటి గురుగారు ఇవన్నీ ఏంటి,
10th LKG లేకుండా డైరెక్ట్గానే బీకామ్ రాయమంటున్నారు
ఇదేంటి? కొంతమంది కొత్త వచ్చేవాళ్ళకి అవకాశం సడన్గా అది కరెక్టా కాదా అని మమ్మల్ని
మీరు ఒక జన్మలో చూస్తారు, నేను అనేక జన్మలో చూస్తాను.
ఓ
మీరు ఎన్నో జన్మలో ఎన్నో ఆసనాలు వేశారు, అన్నీ చేశారు కనుక అవి నేను చూడగలుగుతున్నాను, అవి ఇప్పుడు చేయక్కర్లేదని చెప్తున్నాను అంతే. మీరు అవి చూడటానికి మళ్ళీ ఆసనాలు వేయాలేమో అనుకుంటున్నారు మీరు. నేను చూడగలుగుతున్నా, అవన్నీ వేయక్కర్లేదు, అవన్నీ వేశారు నాయనా, ఇంకెందుకు వేస్తారని నేను అడుగుతున్నాను. మీరు ఒక జన్మ నుంచి ఆలోచిస్తాను, నేను అనేక జన్మల నుంచి ఆలోచిస్తాను.
ఓ
అన్ని కోణాల నుంచి. ధ్యానం ఒకటి ఉండే చాలు, దీనికి ఆసనాసు సూర్య నమస్కారాలు ఏం అక్కర్లేదు అంటారు గురుగారు.
నువ్వే సూర్యుడు, ఇంకేంటి సూర్య నమస్కారం నాయనా?
నేనే ఎలుగు అంటావా, ఇంకా ఎలుగు ఎందుకంటావా?
సూర్యుడే సూర్య నమస్కారం చేస్తాడేంటి? నువ్వే భగవంతుడు అని చెప్పాను కదా. దేవుడు ఎక్కడెక్కడ, దేవుడు ఎక్కడ, దేవుడు ఆడేవాడు దేవుడు అని చెప్పాను కదా, ఇంకేంటి దేవుడికి నమస్కారాలు? నువ్వే సూర్యుడివి, చేస్తానంటే చేసుకో.
చేసుకో, ప్రాబ్లం లేదు.
నాకు ప్రాబ్లం ఉందా?
నాకేం బాగోలేదే, నువ్వు చేతంటే చేసుకో కానీ అవసరం లేదంటారు.
నీకేం, నువ్వు చేసుకో, నాకేం ప్రాబ్లం అంటావా?
సూపర్ గురుగారు, మీకు మీ జర్నీ ఏమో 25 నుంచి 30 సంవత్సరాల వరకు వచ్చింది. ఇక సాల్రా నాయన ఇది అన్న ఫీల్ ఏ రోజున వచ్చింది మీకు?
ఇంకా తిట్టాలని ఇంకా కొట్టాలని ఉంది ఇప్పుడు.
సో ఈ మాయ మనుషులతో సాల్ నాయన చెప్పి చెప్పి బోరేస్తుందన్న ఫీల్
ఎందుకంటే గురుగారు ఉదాహరణకి మాకు జనరల్గా అనిపిస్తుంది. ఇప్పుడు మేము షూటింగ్ అని కొన్నాళ్ళు చేసినప్పుడు ఏంటంటే చూసి పొద్దున్న వెళ్ళి అదే పని చేస్తున్నాం, మాట్లాడటం చేయటం ఉంది, షూటింగ్ సాలరా అనేది మాకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. ఈ మనుషులు మీ దగ్గరికి నానా రకమైన మెంటాలిటీస్ తోటి, రకరకాల ప్రాబ్లమ్స్ తోటి మనుషులు వస్తుంటారు.
రకరకాల మనుషులు.
ప్రాపంచికంగా ఉంటే చాలా అనిపిస్తుంది, ఆధ్యాత్మికంగా ఉంటే చాలా అని అనిపించదు. ఇప్పుడు
అబ్బా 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 అది ఓ అంటే మేము ఇంకా భౌతికవాదం కొంచెం టచ్ అయి ఉన్నట్టు అర్థం.
ఎక్సలెంట్ డైలాగ్.
ఈ కేబుల్ కొంచెం నాకు కనెక్ట్ అయ్యి ఉన్నట్టు అర్థం.
ఇంకా
నేను ప్రాపంచికంగా ఉన్నప్పుడు ఆ ఉద్యోగం చేసినప్పుడు ఎప్పుడు బా ఈ ఉద్యోగం లేకుండా ఉంటుంది, హాయిగా తిరగలుగుతా అని అనుకున్నాను.
ఓ
ఓ ఓ
దానికోసం వెయిట్ చేశాను. ఇప్పుడు ఏముంది, ఆధ్యాత్మికంగా కష్టమే లేదు. ప్రాపంచికంలో కష్టాలు సుఖాలు ఉన్నాయి, ఆధ్యాత్మికంలో కష్టాలు లేని సుఖాలు ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే, దీంట్లో రెండు లేవు.
అబ్బా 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 అబ్బా.
ఎక్సలెంట్ పాయింట్. ప్రతి వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన పాయింట్.
ఎవడైనా సుఖాలు వద్దనుకుంటాడేంటి, ఇంకా చాలు అనుకుంటాడేంటి సుఖాలు? కష్టాలు వద్దనుకుంటాడు కానీ సుఖాలు ఎవడైనా వద్దనుకుంటాడు
సుఖాలు ఎందుకని ఇప్పుడు మా ఆనందాన్ని ఎవడన్నా నాకు అక్కర్లేదు అనుకోడు ఎవరు మనిషి, కష్టం దుఃఖం అక్కర్లేదు ఉంటాడు కాబట్టి.
మరి అంతే, మరి అంతే.
మిత్రులందరికీ, జ్ఞాన మిత్రులు వినే వాళ్ళందరికీ అవర్స్ కూడా చూడాలి. అంటే ఒక గురువు నోట్లో నుంచి వచ్చిన ఒక అద్భుతమైన ఆనందమైన మాట, నిరంతరమైన ఆనందాన్ని ఎవరు వద్దనుకుంటారు?
ఎవరు అనుకుంటారు?
మరంతే మరి.
ఇది ధ్యానంలో అంత నిరంతర ఆనందం.
ఇది శనికి ఆనందం కంటే నిరంతరమైన నిత్యానందం.
ప్రాపంచికం అంటే కష్టాలతో కూడుకున్న నష్టాలతో కూడుకున్న సుఖాలు. ఆధ్యాత్మికం అంటే కష్టాలు లేని నష్టాలు లేని సుఖాలే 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 ఉన్న జీవితం బాబా.
దీనికి అలుపు సలిపోయింది అంటాం ఇంకా ఏముంది?
ఎలా ఉంటుంది సుఖంలో అల్ప ఉండదు.
ఓ
Good good, thank you, thank you. Good question గురుగారు. అసలు అంటే ఆత్మీయత మనిషి నిజంగా డెప్త్కి వెళ్తే పని అయితే 24 అవర్స్ సుఖాలే.
ఈ ప్రాపంచికంగా ఉండే జీవులందరూ కూడాను కష్టాలు సుఖాలు సుఖాలు కష్టాలు కష్టాలు సుఖాలు కష్టాలు సుఖాలు అనుభవించే వాళ్ళందరూ అందరూ ఆధ్యాత్మికులు అయిపోతారు. మీ వల్ల, నా వల్ల, నా వల్ల కన్నా ఎక్కువ మీ వల్లనే అవుతారు సినిమా వాళ్ళు కనుక.
మొన్న గురుగారు మేము ఇదే రోజుల్లో కాకినాడలో షూటింగ్ జరుగుతుంది. మన అల్లు అర్జున్ గారు అల వైకుంఠపురం సినిమా ఉన్నప్పుడు డైరెక్టర్ త్రివిక్రమ గారు, అల్లు అర్జున్ గారు వచ్చి మాకు ధ్యానం చెప్పండి, మీరు ధ్యానం చేస్తున్నారు కదా మాకు కూడా చెప్పండి అని అడిగారు. చెప్పినప్పుడు టక్కన మీకు ఫోన్ చేసాం. ఫోన్ చేస్తే అంటే ధ్యానం చెప్పాలంటే అంత కెపాసిటీలో మేము ఉన్నామా లేదని అసలు మాకు డౌట్ వచ్చి మీకు ఫోన్ చేస్తే మీ ఫోన్ ఎక్కడప్పుడు ఫారెన్లో ఎక్కడ ఉంటారు.
అయ్యా
అంటే మీ దృష్టిలో గురుగారు మిమ్మల్ని మీరు ఒక 6 సంవత్సరాల నుంచి చూస్తున్నారు, మేము ధ్యానం అలాంటి పెద్ద పెద్ద వాళ్ళకి చెప్పే స్థితిలోకి వచ్చామంటారా?
మీరు ఒక రమణ మహర్షి కన్నా, రామకృష్ణ పరమహంస కన్నా, పతంజలి కన్నా మీరు తక్కువ కాదు నాయన.
కానీ డేర్ చేసి చెప్పేసాము.
చెప్పిన తర్వాత పంచభూతాల గురించి ధ్యానం గురించి త్రివిక్రమ శ్రీనివాసరావు చెప్పడం జరిగింది. ఓకే చేశారు, పనులు అయిపోయిన తర్వాత మొన్న ఒక 1 మంత్ ముందు ఫోన్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు ఆ రోజు మీరు ధ్యానం గురించి చెప్పారు, ఇట్లా పంచభూతాలు దీని గురించి గొప్పతనము, అసలు ధ్యానం అంటే విషయం ఏంటి, భగవంతుడు అని చెప్పారు. నేను అదే సాధారణ అనుకున్నాను. ఈ కరోనా వచ్చిన తర్వాత విషయం గొప్పతనం నాకు అర్థమైంది.
అయ్యా
రామ లక్ష్మణ మీరు తప్పకుండా వచ్చి మా ఫ్యామిలీకి కూడా ధ్యానం చెప్పాలని త్రివిక్రమ శ్రీనివాసరావు గారు వాళ్ళు ఫోన్ చేయడం జరిగింది.
ఓకే
అప్పుడు అనుకున్నాం, అప్పుడు దాకా మేము చెప్పింది కరెక్ట్ కదా డౌట్లో
అంటే వాళ్ళు ఏమి రియాక్షన్ ఏమి రాలేదేంటి అని మేము చెప్పిందని ఏమో వాళ్ళు ఏమో తర్వాత వచ్చి బాగుందని అనలా. ఆ అనుభూతి ఇప్పుడు ఆ రోజు అంటే 5-6 నెలల తర్వాత ఆ ధ్యానం గురించి ఆ రోజు మాట్లాడిన మాటల గురించి చెప్పినప్పుడు ఓహో నేను ఒక మనస్ఫూర్తిగా చెప్పిన మాటకి ఇత్తనం నాటాను అని కొంచెం ఇప్పటికి కొంచెం చిగురేసింది.
లేటుగా మలిచింది.
అయ్యా, కృష్ణుడు కౌరవుల్ని ఐదుగురు ఇవ్వండి చాలే అన్నాడు. వాళ్ళు ఒప్పుకోలేదు. కృష్ణుడు అవలగాడా?
కృష్ణుడికి ఏమైనా తక్కువైందా? వాళ్ళు ఇంకా వినే స్థితిలో లేరు.
ఇంక స్థితి లేదు రబ్బా.
బో
అది కృష్ణుడి యొక్క తక్కువతనం అది కాదు.
కాదు కాదు, excellent.
కనుక వాళ్ళు విన్నా వినకపోయినా మీ తక్కువతనం ఏమీ లేదు బాబా.
Thank you thank you thank you. అదే కొన్ని కొన్ని చోట్లప్పుడు మేము ఇలాంటి డౌట్స్ వస్తున్నప్పుడు మనం అంత మనం చెప్పినామంటే వాళ్ళు కనెక్ట్ అవ్వట్లేదు అన్నప్పుడు ఒక చిన్న ఫీల్ ఉంటూ ఉంటుంది.
మీ ఇక కృష్ణుడు ఎంత ఫీల్ కావాలా? అరే
ఇంత పెద్దోడిని నేను చెప్తున్న మాట లేదే,
నేను ఇంత పెద్ద కృష్ణుడిని, ఆయన ఎంత ఫీల్ కావాలి? ఆయన ఫీల్ అయ్యాడా?
మా డౌట్లు చాలా క్లియర్ అయిపోయినది. కాబట్టి చెప్పటం మన వంతు.
అంత పెద్ద మనిషి ఫీల్ కాదుగా, మనకెందుకు ఫీలింగు? ఆయన ముందు మనం తోలు తొక్కగలం మనం, మనకెందుకు ఫీలింగు?
గొట్టంగాళ్ళు మనకెందుకు టెన్షన్, కోనకేసి గొట్టంగాళ్ళు మనకెందుకు టెన్షన్ అంటావా?
గొట్టాగాలి మనకంత జీనేందుకు?
అంతే.
సంతోషం అని మామూలుగా అంటే చాలా డౌట్లు ఉండే డౌట్లన్నీ క్లియర్ అవటానికి భగవంతులా కల్పించినట్టు అనిపించింది.
గురుగారు మా ఇద్దరు లోపల చిన్న మా ఇద్దరు డౌట్ అడుగుతున్నాను. ఈ గురుగారు ముందుకున్నారు కాబట్టి మీ ఇద్దరం సేమ్ టైం ధ్యానం చేస్తాం, సేమ్ టైం ఇజ్రాయల్ మారిపోయాం, అన్నీ కరెక్ట్గానే ఉంటుంది. కరెక్ట్ డ్రెస్ వేసుకోవటం అన్నీ కరెక్ట్గానే. బెదరు ఒక రకం డ్రెస్ అయితే వేసుకుంటే సైలెన్స్.
ఎవరు రాముడు, ఎవరు లక్ష్మణుడు? ఇక్కడ
నేను రాము లక్ష్మణ్
రాముడు లక్ష్మణుడు మేము గుర్తుపట్టేదా?
లక్ష్మణ్
గుర్తుపట్టకుండా ఉండటం కోసే గెటప్ పర్ఫెక్ట్ గా ఒకేసారి కటింగ్.
ఇది మాకు ఈ పేరు మా పుట్టినరోజే జనం వచ్చి లేడీస్ పెట్టారంట. ఇది అన్ని లాంగ్వేజ్ తమిళ్, తెలుగు, కన్నడికి రామలక్ష్మణ్ అనేది బాగా ఉపయోగకరంగా
ఇది గోత్రం చూసి ముహూర్తం చూసి పెట్టిన పేరుగా జనం వచ్చి పిలిచారు, రామలక్ష్మణ్ పిలిచారంట.
పిలిచారంట. రామలక్ష్మణ్ లాగా ఉండారనేది కరెక్ట్గా ఉపయోగపడింది, అందరూ నోటెడ్ లాగా అయింది.
పేరు పెట్టిన అమ్మకి మీ ముందు గురువుకి thanks చెప్పాలి.
ఈ మహాలక్ష్మి అనే ఒక ఆవిడ పేరు పెట్టింది, ఆవిడ కూడా దేహం వెళ్ళింది, చాలా సంతోష విషయం.
అయ్యా,
నాలో ఏంటంటే మా ఇద్దరు లోపల కొంచెం చిన్న విషయాలు ఏంటంటే గురుగా ముందు నీ ముందు క్లారిఫై చేస్తారని అడుగుతున్నా. నేను ఈ ధ్యాన ప్రచారం కొంచెం బాగా చేయాలి, 10 మందికి నేను ఈ సత్యాన్ని చెప్పాలి అనేది నాకు నా లోపల కొంచెం తపన, కొంచెం ఫేర్ ఆఫ్ ఎక్కువగా అనిపిస్తుంది. బెదర్ అంటాడు ఏ అంత తొందరగా ఏ అంత టెన్షన్ ఏంటి అదేంది అనేది బెదర్ అంటున్నాడు. అది నా లాంటి కోరిక అంటే నేను 10 మందికి ఏమైనా ఎక్స్పోజ్ అవ్వాలనుకుంటున్నానా, అది ఏంటని నాకు అర్థం కాలేదు ఇది.
అంటే వాడిది బెస్టా నాది బెస్టా?
ఎవరిది వారికే బెస్ట్. మీ సహజ గుణంతో మీరు ఉన్నారు, ఆయన సహజ గుణంతో ఆయన ఉన్నారు, అంతే.
ఓ
ఓకే
శరీరాలు ఒకటే ఉండవచ్చు, కానీ ఆత్మలు ఒకటే కావు కదా.
కావు
కానీ వస్తున్నాడు 10 నా ఎమ్మట వస్తుంటారు, వాడికి ఇష్టమైతే మాట్లాడు, లేదంటే మాట్లాడు.
అది కరెక్ట్, ఇది కరెక్ట్, రెండు కరెక్ట్. ఆడ కరెక్టా, మగ కరెక్టా?
లేదు మళ్ళీ ఆ పాయింట్కి వచ్చావా?
రెండు కరెక్ట్.
మరి అంతే.
ఓకే ఓకే. అప్పుడప్పుడు నేను అనుకుంటాను
తిరగడం కరెక్టా, ఇంట్లో ఉండడం కరెక్టా?
ఏది
ఇది ఏది అన్నీ కరెక్టే,
అన్నీ కరెక్టే. వడ్డించేవాడు గొప్పవాడా, వంట చేసేవాడు గొప్పవాడా, తినేవాడు గొప్పవాడా?
అందరూ మంచి గొప్ప వాళ్ళే.
అంతే బావా.
ఇప్పుడు గురుగారు మనం మీటింగ్కి వెళ్ళినప్పుడు ఎక్కువసేపు ధ్యానం చేయించాలా, ఎక్కువసేపు ప్రసంగాలు చేయటం మంచిదా? రెండిట్లో.
ఆ టైంలో నీకు ఏది అనిపిస్తే అది చెయ్యి,
అబ్బా
ఓకే, మనకేదో మనం చెప్పాలన్న మూడ్ క్రియేట్ అవ్వలేదనుకో, ధ్యానం చేస్తే బాగుందని చెప్పిద్దాం.
అంతే. మూడు వస్తేప్పుడు ధ్యానం చెప్పాల్సింది.
మాటలు మాటలు ఫ్లోలో వచ్చినాయి,
నో ధ్యానం, అంతే వినండి ధ్యానం చెప్పాలి. మూడు లేదనుకోండి, ఏ అంతా ధ్యానం కూర్చోండి.
ధ్యానం చేయండి
నేను అదే చేస్తుంటాను, అందరిని ధ్యానం కూర్చోబెట్టి నేను క్రికెట్ చూసుకుంటూ కూర్చుంటాను,
ఇదే
అంటే చెప్పాలన్న మూడ్ లేదా?
అంతే. అక్కడ క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది, ఇండియా ఆస్ట్రేలియా, నేను ఇక్కడ ధ్యానం చెప్పాను, నా బొంత చెప్తాను ధ్యానం వాళ్ళకి. నో ప్రవచనం, నేను ఇక్కడ క్రికెట్ చూసుకుంటూ కూర్చుంటాను, వాళ్ళు హాయిగా ధ్యానం చేసుకుంటారు.
వాళ్ళు వాళ్ళు ధ్యానంలో ఉంటారా?
ఇక్కడ మ్యూజిక్ పెట్టేస్తాం కదా,
గురుగారు, ఇప్పుడు మేము ఒక అప్పుడు ఎన్నాళ్ళు కూడా ఒక 40 days ధ్యానం
కానీ మీరు ఎవరు చెప్పకూడదు నేను క్రికెట్ చూస్తున్నానని చెప్పేసి.
ఇది
టీవీ లేదు ఇక్కడ, టీవీ లేదు, మన ముగ్గురే ఉన్నాం.
మనల్ని ఎవరు చూస్తాం, మన ముగ్గురు మాట్లాడుతున్నాం గురు, సీక్రెట్ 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 మాట్లాడుకుంటున్నాం గురుగారు.
అది అంతే కదా, సీక్రెట్.
మొన్న మేము నీకు 2-3 సంవత్సరాల ముందు మీ ఇద్దరు బాగా అనుకొని 40 days మౌనం ఉండి బయటకు వద్దాం, ఇంకా మన లోపల ఇంకా బీట్నెస్ బయటనెస్ వస్తుంది అనేది మీ ఇద్దరు ఏదో క్రియేట్ చేసుకొని ఇక్కడ మనకి ధ్యానం ఇక్కడ సన్నది ఇక్కడ దిల్సుఖ్ నగర్ దగ్గరికి వచ్చి మీరు ఉన్నారు గురుగారు. మేము ఉత్సాహంగా సార్ గురుగారు మేము కూడా 40 days మౌనం ఉండాలనుకుంటున్నాం గురుగారు అన్నాడు. చీ మౌనం పోడా పొండి అని అన్నారు మీరు, అది తిట్టారు.
తిట్టానా?
మౌనం 40 days ఉండటం మంచిదా లేకపోతే
ఏంటి గురుగారు మాకు ఆ రోజు అర్థం కాలేదే ఇదేంటి.
ఆడ గొప్ప మగ గొప్ప
రెండు ఒకటే?
అంతే.
ఆ రోజు తిట్టారంటే అది కట్టారంటావా?
తిట్టడం గొప్ప, తిట్టకుండా ఉండడం గొప్ప, అంతే.
రెండు గొప్పే.
ఆ రోజు నుంచి ఇద్దరు మా టోటల్గా మానేసాము. ఏదైనా సమయం దొరికినప్పుడు ధ్యాన సత్యం చెబుతూ వెళ్తున్నాము అనేది మాకు ఆ రోజు అనిపించింది. గురుగారు, మనిషి మనం ఈ దేహం ఉండగానే మనం అంటే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టము అని చెబుతూ ఉంటారు కదా,
పాత ఊత పదం ఉంది.
మూతపాదం ఉంది అందరూ తెలిసింది చాలా అంటుంటాం. ఈ దీపం అంటే కొంతమంది ఏమంటే దీపం ఉండగానే ఈ డబ్బులు 10 రూపాయలు సంపాదించుకునే ఉద్దేశంగా వెళ్తున్నారు. ఎక్కడెక్కడ దోసిద్దాం.
ఏ శక్తి ఉండగానే సంపాదించాలనే కొంతమంది మోటివేషన్లో ఉన్నారు.
ఇప్పుడు ఈ దేహం అనేది అంటే జనానికి నేను అంటే ఊరక ఆడియన్స్కి ఇప్పుడు ఈ దేహం వల్లనే ఇప్పుడు మా పెళ్లి చేసుకోవాలంటే దేహం కావాలి, నేను ఫైట్ మాస్టర్ వెళ్ళాలంటే ఈ దేహం కావాలి, నేను చూడాలంటే ఈ దేహం కావాలి, నేను మాట్లాడాలంటే దేహం కావాలి, నేను వినాలంటే దేహం కావాలి. ఇన్నిటికి ఉపయోగకరమైన ఈ దేహానికి మనిషి అంటే ఇన్నిటికి ఉపయోగించుకుంటున్నాడు మనిషి. అసలు ఈ దేహం లేనిదే వాడు ఆనందం లేదు, దుఃఖం దీనిలోనూ ఆనందం అన్నిటికీ కారణమైన ఈ దేహం గురించి మనిషి అసలు ఎందుకు ఈ దేహం గురించి ఇంపార్టెంట్ దీనికి ఇవ్వట్లేదు మనిషి దేహానికి? దీనిలో ఎందుకు ముందు పోసేస్తున్నాడు, దీనిలో ఎందుకు మోసం కుక్కేస్తున్నాడు, ఎందుకు సిగరెట్ తాగి చేస్తున్నాడు, ఏంటి ఇది మనిషికి దీనివల్ల ఈసుగా వాడుకుంటున్నాడు, దీన్ని ఎందుకు దీన్ని యూస్ఫుల్గా వాడలేకపోతున్నాడు, ఏంటి కారణం మనిషిలో వాళ్ళ అర్థం కాలేదు.
ఒక మనిషి చెట్టు ఎక్కి కూర్చున్నాడు, ఒక కొమ్మ మీద కూర్చున్నాడు, వాడు ఎక్కిన కొమ్మ మీద వాడు నరుక్కుంటున్నాడు వాడు. అలా ఉంది పరిస్థితి. కరెక్ట్
ఇవన్నీ
ఓ
మీరు చెప్పింది.
చేసేవన్నీ
వాడు ఎక్కి కూర్చున్నాడు, కొమ్మ మీద కూర్చున్నాడు, రంపం తీసుకుని కూర్చున్నాడు, వాడు కూర్చున్న కొమ్మని కోసుకుంటున్నాడు.
మనకు కనపడుతుంది, పడిపోతాడు మనకు కనపడుతుంది, వాడికి కనపడట్లా.
అది సంగతి. అంత మూర్ఖంగా ఉన్నారు. ఇంకేం చెప్పను చెప్పండి.
బో
ఇష్టం వాడి ఇష్టం వాడిది, కోసుకో అంటాం మనం, చూస్తాం, ఏ నీకు పడ్డం చూస్తాం, వాడు కోయడం చూస్తాము, అన్నీ చూస్తాం మనం.
ఫస్ట్ కోసుకో పట్టం చూస్తాం,
వాడు ఎక్కడం చూస్తాము, వాడు కొమ్మ మీద కూర్చోవడం చూస్తాము, వాడు రంపం తీసుకుని కోయడం చూస్తాము.
అట్లా మీరు చాలా చూసారా మీ అనుభవంలో?
అందరు చూస్తున్నాం కదా ఇప్పుడు మనం.
చూస్తున్నావా?
కానీ ఇప్పుడు మీకు చిన్న కథ చెప్పనా?
చెప్పండి గురుగారు,
చెప్పనా వద్దా?
చెప్పండి గురుగారు, చెప్పండి చెప్పండి
చెప్పండి గురుగారు,
చెప్పనా వద్దా?
చెప్పండి గురుగారు, చెప్పండి.
చెప్పనా వద్దా?
చెప్పండి గురుగారు.
అందరూ ఒకటే జన్మ చూస్తారు, నేను అన్ని జన్మలు చూస్తాను. అది వచ్చిన గొడవ.
ఓకే ఓకే ఓకే, ముందు ఎలా చూస్తారు?
ఓకే. సతీ సావిత్రి హస్బెండ్ సత్య ఎవడు?
మాకు వాటి గురించి పెద్ద తెలియదు గురుగారు, మీరే చెప్పాలి.
సత్యవాన్.
ఓకే
చదివాను.
ఓకే. ఆయనకి పోయే టైం వచ్చింది.
ఓకే.
ఇద్దరు యమభటులు వచ్చారు ఆయన తీసుకెళ్ళడానికి సినిమా స్టైల్లో.
తీసుకెళ్ళడానికి వచ్చారు యమదూతలు.
ఈవిడ చూసింది, ఏ నా మొగుడు తీసుకెళ్ళడానికి వెళ్ళాదని చెప్పి. అర్థమైందా?
అడ్డం తిరిగింది.
ఆవిడ అడ్డుపడుతుంది, ఆవిడకి శక్తి ఉంది, అడ్డుపడే శక్తి ఉంది,
ఓకే ఓకే, అడ్డుపడే శక్తి పవర్ ఉంది దానికి.
పవర్ ఉంది. మామూలుగా అయితే అడ్డుపడలేదు,
మంచి భక్తురాలే కదా.
మామూలు అడ్డుపడలేదు కాబట్టి ఆ ఫోన్ ఉంటేనగా
ఆవిడకి పవర్ ఉంది, అడ్డుపడింది. వాళ్ళు యమభటులు చెప్పారు, తల్లి మా డ్యూటీ మమ్మల్ని చూసుకొని
చేసుకొని
మధ్యలో నువ్వెందుకు అర్థమవుతావు?
అంటే క్వశ్చన్ లేదు, నా మొగుడు నా దగ్గర ఉండాలని చెప్పింది. ఇక వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయి బాసుకి చెప్పారు. ఎవరు బాసు?
ఆయన బాస్
యమధర్మరాజు.
యమధర్మరాజు
యమధర్మరాజు
స్వామీజీ మేము వెళ్ళాం కానీ తీసుకొచ్చారా అని అడిగాడు.
ఆడ అడ్డుపడుతుంది.
తీసుకురాలేదు స్వామి. ఏమైందంటే ఆవిడ అడ్డుపడుతుంది అన్నాడు. సరే నేనే వెళ్తాను అన్నాడు. ఆయన దిగి వచ్చాడు, దున్నపతి వేసుకుని వచ్చాడు.
ఆయన ఓకే,
తెలుసు కదా మీకు,
అదే తెలుసు, సినిమాలో చూపుతున్న కథలు కూడా విన్నాము మనం.
తెలుసు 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 గురుగారు, తెలుసు తెలుసు. దున్నపోతు వచ్చాడు.
దున్నపతి వేసుకుని వచ్చేసాడు. మళ్ళీ ఆయన తీయబోయాడు. ఈవిడ చూసింది, ఏయ్ ఆ బాబు,
ఆపు, యమధర్మరాజు నన్ను అంటావు అని ఫీల్ రాలేదు ఆయనకి.
ఆవిడ కరెక్టా రాంగా?
ఆవిడ పాయింట్ ఆఫ్ కరెక్ట్, అది
ఆ యమభటుడు,
అతని పాయింట్ ఆఫ్ కరెక్టే,
యమధర్మరాజు,
ఆయన బాగా
అతని పాయింట్ కరెక్టే.
ఎవడు రాంగు ఎవడు రైటు,
అందరూ వాళ్ళ వాళ్ళ ధర్మాన్ని పాటిస్తున్నారు.
ఎవరి డ్యూటీ వాడు.
అర్థమైందా? కానీ దాని తర్వాత కథ నేను చెప్తాను ఇప్పుడు. యముడు శతవిధా ప్రయత్నించాడు. తల్లి ఆయన వచ్చిన టైం రాకముందు, పుట్టక ముందే ఒక టైం నిర్ణయించుకున్నాడు. ఆయన చెప్పిన ప్రకారం మేము తీసుకెళ్తున్నాము, మా సొంత నిర్ణయం ఏమీ లేదని చెప్పాడు.
ఆయన టైం వచ్చేసింది, తీసుకెళ్తాం.
మా డ్యూటీ నెక్స్ట్ డ్యూటీ ఏం జరిగిందో అది చేస్తున్నాం అంతే.
అంతే. అర్థమైందా? ఆవిడ ఒప్పుకుంటే కదా.
ఒప్పుకోదు.
నీ బాబు వచ్చినా కూడా నువ్వు నా భర్త నువ్వు తీసుకురావడానికి వీల్లేదని చెప్పింది. అప్పుడు ఏం జరిగింది చెప్పండి, ఊహించండి చూద్దాం మీ సినిమా స్టైల్లో.
కానీ యమధర్మరాజు ఫైట్ చేయడానికి లేదు, ఫైట్ చేశాడా?
మీరు చెప్పండి సినిమా కదా, తర్వాత నేను చెప్తానులే.
వెనక తిరిగి వెళ్ళి ఉంటారు అనుకుంటున్నాం. వెనక తిరిగి వెళ్ళిపోయారు రాజు యమధర్మరాజు వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏం చెప్పాడు సార్? వెళ్తూ వెళ్తూ ఏదో నువ్వు నా దగ్గరికి వస్తావు, అప్పుడు నీ పని పడతా అన్నాడు.
ఏదో ఒక రోజు నువ్వు వస్తావు, వస్తా వస్తా,
రాకుండా పోతుందా? ఆయన వెళ్ళిపోయాడు. సరే నీ భర్త నీ మొగుడు నీ ఇష్టమే కానీ అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు.
ఓకే.
యమ భట్లు ఎలా వెళ్ళిపోయాడు, ధర్మరాజు కూడా వెళ్ళిపోయాడు.
తిరిగి వెళ్ళిపోయాడు.
ఆయన వెళ్ళిపోయాడు, ఆయన పనులు ఆయన చూసుకుంటున్నాడు. కొంతసేపటికి ఒకరోజు యమధర్మరాజు సభలో జరుగుతుంటే ఒక లేడీ వచ్చింది. ఎవరు చూస్తే సతీ సావిత్రి. వచ్చావా? దా దా
అప్పుడు అడ్డుపడ్డావు కదా నన్ను.
కూర్చో కూర్చో కూర్చో, నువ్వు చాలా గొప్పదానివి, నువ్వు నాకే అడ్డుపడ్డావు,
నేను మెచ్చుకున్నాను.
ఏడి నీ మొగుడు ఏడి అని. ఆ మొగుడు ఎప్పుడో పోయాడు, ఈవిడ కూడా వచ్చేసింది.
ఈయన కూడా చేసింది.
అప్పుడు చెప్పాడు యమధర్మరాజు, చిత్రగుప్త అని పిలిచాడు. అప్పుడు అల్లు రామలింగేశ్వరుడు వచ్చాడు.
ఉంటారు ఆయన చిత్రగుప్తుడు
ఆయనే కదా చిత్రగుప్తుడు.
ఇప్పుడు ఆయన అప్పుడు కామెడీ పని చేసా.
ఫస్ట్ ఆయన ఫేమస్ కదా.
ఊపుకుంటూ వచ్చేసాడు. ఆయన ఎలా ఊపుకుంటాడో తెలుసు కదా మీకు. ఊపుకుంటూ వచ్చేసాడు అల్లు రామలింగ. స్వామీజీ అన్నాడు, చిత్రగుప్త ఈవిడికి ఇంకో 3 జన్మలు రాయి,
ఓ అది ఆవిడ భర్త
ఇంకో 3 జన్మలు రాయి, ఆడగా పుట్టాలి,
ఆడగావిడ
బాగా అందంగా పుట్టాలి, మహారాణిగా పుట్టాలి, కానీ పెళ్లి చేసుకోవాలి, మొగుడిని సంపాదించుకోవాలి, 3 రోజుల్లో మొగుడు చచ్చిపోవాలి,
ఆవిడ జాతకంలో
3 జన్మలు రాయివాయా అన్నాడు.
అంటే
ఓకే స్వామి అని రాస్తున్నాడు. ఆవిడేం చేస్తుంది ఇంకా? నువ్వు నన్ను ఎదిరించావు, నువ్వు నా ధర్మాన్ని నువ్వు చేయించలేదు, నువ్వు అడ్డుపడ్డావు, నువ్వు దానికి 3 జన్మలు శాస్త్రం అన్నాడు.
ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు నా నాయకం వచ్చింది, నేను చెప్పేది వచ్చింది అంతే.
ఇప్పుడు నా అంతే, నిన్నేం చెప్తున్నా చేస్తా. అప్పుడు నువ్వు చెప్పినట్టు నేను విన్నాను, ఇప్పుడు నేను చెప్తున్నా నువ్వు వినాలి, అంతే, వినక తప్పదు నీకు.
నువ్వేం చేసావు?
ఓ
అప్పుడు నువ్వు చెప్పినట్టు నేను వినక తప్పలేదు నాకు.
సిచ్యువేషన్ అది అట్లా.
అక్కడ ఉన్న పవర్కి ఆవిడకుండా భక్తి పూర్వమైంది.
ఇప్పుడు నీళ్ళలో మొసలి గొప్పది, ఏను గొప్పదా మొసలి గొప్పదా?
యాక్చువల్గా బస్ ముసలి గొప్పది.
నీళ్ళలో ఈ నీళ్ళ బయటకు వస్తే ఏను గొప్పది, తొక్కేస్తుంది దాన్ని.
నీళ్ళల్లో ఏనుగు గొప్పది.
అవునా కదా?
పైనుంచి యమధర్మ దిగొచ్చాడు కాబట్టి ఆవిడ గొప్పదయ్యింది.
కనుక ఇప్పుడు నేను గొప్పదాన్ని, నువ్వు అంతే.
నా దగ్గరికి నువ్వు వచ్చావు కాబట్టి
ఇప్పుడు 3 జన్మలు రాయాలి, ఆడు 3 జన్మలు మళ్ళీ పుట్టింది, ఆడగా పుట్టింది, అందంగా పుట్టింది, మహారాణిగా పుట్టింది, 3 రోజులు పెళ్లి చేసుకుంది, మొగుడు చచ్చిపోయాడు. ఈ కథ ఎవరికి తెలుసు
ఈ కథ ఫస్ట్ టైం అంటాం గురుగారు.
మరి? అందుకే జన్మ జన్మలు చూసుకుంటే కానీ సత్యం అర్థం కాదు బాబా.
ఓకే ఓకే, ఇంకా లాంగ్ ప్రాసెస్ చూసుకుంటే కానీ ఇది ఒక్కటే చూస్తే మనకి ఇదే వీడియో బిగ్ గొప్ప అనుకుంటాం.
వాడు చెట్టు ఎక్కాడు, కొమ్మ మీద కూర్చున్నాడు, రంపం తీసుకున్నాడు, కొమ్మని కోసాడు, కింద పడిపోయాడు, చచ్చిపోయాడు.
అంతవరకు చూసి ఆగిపోతే ఎట్ట మనం?
మళ్ళీ ఇంకో జన్మ ఎత్తాడు, మళ్ళీ చెట్టు ఎక్కాడు, మళ్ళీ కొండ మీద కూర్చున్నాడు, చేతిలో రంపం ఉంది, ఆలోచించాడు, రంపం చేయాలా వద్దా అని ఆలోచించాడు వాడు.
ఒక జన్మ
అదొక జన్మ. కనుక ఎన్నో జన్మలు ఉన్నాయి బాబా. తొందర లేదు సృష్టిలో, తొందర లేదు. నీకు నాకు తొందర ఉంది, కానీ సృష్టికి తొందర లేదు. ఎన్ని జన్మలన్నా ఎత్తు, నీ ఇష్టం వచ్చినా నువ్వు
ఓ ఏమైంది?
తెలుసుకుంటా ఉండు,
చెయ్యి.
జై
తెలుసుకుంటా ఉండు, కష్టపడు కష్టపడు కష్టపడు, పుడుతూ చచ్చిపో, పుడుతూ చచ్చిపో.
సినిమా స్టైల్లో కట్ కట్ అని ఎప్పుడు వాళ్ళు చెప్పరు వాళ్ళు.
మా మిస్ చేసినప్పుడు కట్ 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 అంటాం,
కట్ కట్ అంట, వన్ more
అక్కడ no cut, no cut
no cut, Footage వెళ్తానే ఉంటుందే.
no cut.
అంతే, నో కట్.
నీ అంతటా నువ్వు గురుగారు మేము అష్టవక్ర గీతలో ఒక పాయింట్ చెప్పాడు జనక మహారాజు. ఒక మనిషిని మార్చాలంటే బ్రహ్మ విష్ణు ఎవరు వచ్చినా కానీ వల్ల కాదు, అతను.